Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 11 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. వీడియో చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి Red Soil ఫ్రెండ్స్. టోటల్ ల్యాండ్ వచ్చేసి 11 ఎకరాలు ఉంది. ఓకేనా? లొకేషన్ చూసుకుంటే TP Gouraram village, Nampally mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 30 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 13 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. Crystal clear title ఇది. దీంట్లో బోర్లు కానీ బావులు కానీ ఏం లేవు. టోటల్గా plain land, dry land. Bore వేసుకుంటే వాటర్ పడుతుంది. చుట్టూ కడీలు అయితే వాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 30 లక్షలు చెప్తున్నారు ఒక ఎకరానికి. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నా కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. ల్యాండ్ విజిట్ చేయండి, మీకు నచ్చితే ల్యాండ్ పర్చేజ్ చేయండి. ఓకేనా? ల్యాండ్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, అలాగే ల్యాండ్ పర్చేజ్ చేసే కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. ఫ్రీ అనేది అయితే ఏముండదు ఫ్రెండ్స్. ఓకేనా? మీ టైం వేస్ట్ చేసుకోకండి, మా టైం వేస్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూడవచ్చు. మీకు నచ్చిన ల్యాండ్ గురించి వెంటనే కాల్ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్లో కూడా ఎవరికైనా ల్యాండ్స్ కానీ హౌసెస్ కానీ సెర్చింగ్ చేస్తే వాళ్ళకి మన షేర్ చేయండి friends. Thank you for watching this video friends.